Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. ఫస్ట్ ఈ రెసిపీ చూసే ముందు మీరైతే ఒకటి చేస్తే ఇలా ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. అలాగే పక్కనే ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి అలాగే ఆల్ అని నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుందండి. ఈరోజు నేను మీకు ఒక మంచి స్పైసీ స్పైసీగా ఉండే కాశ్మీరీ రెడ్ చికెన్ చూపిస్తున్నానండి. ఈ రెడ్ చికెను చాలా జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్ సాఫ్ట్గా, స్పైసీ స్పైసీగా ఉంటుంది. చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి ఎలా చేయాలనేది మీకైతే నేను వీడియో చూపిస్తాను పెడతా చూపిస్తానండి. మీకు వీడియో నచ్చినట్లయితే చెప్పాను కదా, లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అలాగే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే నా వీడియోని చూసి మీ మీకు మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ అనేది చేసుకోండి. అలాగే నేను చేసే ఈ spicy spicy red chicken, Kashmiri red chicken ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. రెస్టారెంట్లో కంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అక్కడ అక్కడ షెఫ్ని నేను అడిగి మరీ చేశానండి ఈ రెసిపీ. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బాగా కుదిరింది కూడా. అందుకే మీకు కూడా చూపిద్దామని ఈరోజు నేను మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి తెల్ల మిరియాల పొడి వేసుకుంటున్నానండి. మీకు ఈ తెల్ల మిరియాల పొడి లేకపోతే నల్ల మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొనేసి ఒక రెండు స్పూన్ల మైదా, ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొనేసి వాటర్ వేయకుండా చికెన్లోనే మనకు వాటర్ అనేది ఉంటుంది కదా, కాబట్టి కొంచెం వా అలా కలుపుకోవాలి. ఆ తర్వాత మనకు వాటర్ కావాలనిపిస్తేనే కొంచెం వాటర్ చిలకరించుకొని ఇలా మనకు ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత మీరు మా టైం ఉంటే మ్యారినేషన్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఆయిల్ అయితే వేడిగా పెట్టేసానండి. ఇప్పుడు ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి నేను ఇందులోకి చికెను ఒకదాని తర్వాత ఒకటి అన్ని పీసులు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా వేసుకునేసి చికెన్ అయితే ఇందులో డీప్ ఫ్రై చేసుకుందామండి. చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు రెస్టారెంట్లో చికెన్ తొందరగా ఏదైనా డ్రై ఐటమ్ ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళు ఎక్కువగా ఇలా ఫ్రైడ్ చికెన్ అనేది చేసి పెట్టుకుని ఉంటారండి కంపల్సరీగా. అదేవిధంగా నేను కూడా చేసి చూపిస్తున్నాను మీకు. ఫ్రైడ్ చికెన్ ఇలా చేసి పెట్టుకుంటే మనకు ఎలాంటి చికెన్ రెసిపీ అయినా చేయడం ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మంచి గోల్డెన్ కలర్ వచ్చినాక ఇలా చికెన్ అయితే బయటకు తీసేసుకుందామండి. నేనైతే కొంచెం కోటెడ్ అయితే తక్కువగా వాడాను ఇక్కడ. మీకు కొంచెం ఎక్కువ కావాలనిపిస్తే ఎక్కువ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం చికెన్ వేయించుకున్న ఆయిల్ అనేది ఉంది కదండి, అదే ఆయిల్ నేను ఒక స్పూన్ వరకు తీసుకునేసి ఇంకో కడాయి పెట్టి అందులోకి ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన సన్నగా కట్ చేసిన తెల్లగడ్డ, సన్నగా కట్ చేసిన గార్లిక్ అండి, అలాగే ఎండుమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు మంచి రుచి అనేది వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ నేను ఇక్కడ ఫ్రైడ్ కాజు కూడా వేస్తున్నానండి. మధ్య మధ్యలో కాజు పీసెస్ అనేది తగులుతుంటే టేస్ట్ బాగుంటుందని వేసాను. ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక రెండు నుంచి ఒక కాశ్మీరీ చిల్లీ అనేది రెడ్ చిల్లీ తీసుకొనేసి ఇందులో వాటర్లో వేసుకొని నానబెట్టుకుంటున్నానండి. ఇవి నానబెట్టుకున్నాక కొంచెం వాటర్ వేసుకొనేసి ఈ పేస్ట్ని మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు అది కూడా ఆ పేస్ట్ని కూడా నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఆ పేస్ట్ని కూడా తర్వాత ఇక్కడ కాజు అనేది వే కాజు చికెన్ అనేది ఫ్రైడ్ చికెన్ ఉంది కదండి, అది కూడా వేసేసి ఇక్కడ స్పైసెస్ అనేది కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మీకు నేను నేమ్స్ అన్నీ మెన్షన్ చేసి పెట్టానండి. ఆ తర్వాత ఇలా స్పైసెస్ అన్నీ వేసుకునేసి రుచికి సరిపడా సాల్ట్ అనేది వాడే వేసుకొనేసి అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వాడుతున్నానండి. ఇవన్నీ కూడా వేసుకొనేసి ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చికెన్కి అంతా బాగా పట్టేలాగా వేసుకో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి ఇందులో నేను. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల మనకు చూడండి చికెన్ అనేది మనం ఫ్రై చేసాం కాబట్టి కొంచెం సాఫ్ట్గా అయితే సాఫ్ట్గా వస్తుంది. అందుకే కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను, మరి ఎక్కువగా వద్దండి. అలా ఇలా మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనం వేసిన పౌడర్స్, స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టేసి, లేదంటే మీకు ఇంకా వస్తే టాస్ కూడా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసుకున్నాక చికెన్కి అంత బాగా చూడండి ఎంత మంచి కలర్ అయితే వచ్చింది చికెన్కి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకునేసి ఒక్కసారి అలా కలుపుకునేద్దాము. ఈ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి బాగా పట్టినాయి కాబట్టి మనకు తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్ సాఫ్ట్గా వస్తుంది. నేను ఇక్కడైతే ఫస్ట్ బోన్లెస్ చికెన్ వాడానండి. అలాగే స్పైసీ ఇష్టపడే వాళ్ళు స్పైసీగా ఉండడానికి అన్నీ వేసాం కదా. ఇప్పుడైతే మనము రెడీ ఈ చికెన్ అయితే ఈ చికెన్ రెసిపీ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాం వేడివేడిగా. చపాతీలోకి అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుంది ఇది. సైడ్ డిష్కి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీని. నా సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే మీకు నచ్చితే వీడియోని షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీకు నచ్చితే ఎలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది కూడా నా కమెంట్ బాక్స్లో పెట్టండి. ఇలాంటి అయితే thanks for watching అండి. Thanks for watching my channel. నా thanks for watching my channel. Please subscribe and like చేసి వీడియోని షేర్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. And thanks for watching my channel.